దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8వ వాక్య భాగాన్ని చదువుకుందాం. దైవజనుడైన అపోస్తులైన పౌలు రోమాలో ఉన్న సంఘ బిడ్డలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8వ వచనం. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. చాలు. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. శరీరానుసారముగా బ్రతికే మనిషి ద్వారాగా దేవుని నామానికి మహిమ రాదు, దేవుని నామానికి ఘనత రాదు, దేవుని నామము ప్రకటించబడదు, హెచ్చింపబడదు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధము. హల్లెలూయా. నేను క్రైస్తవుడనే బైబిల్ పట్టుకున్నాను, మందిరానికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, కానుక ఇస్తున్నాను, దశంభాగము ఇస్తున్నాను, కానీ నాలో శరీరానుసారమైన మనస్సు పోలేదు గనక నా ద్వారాగా దేవునికి మహిమ రాదు. నా ద్వారాగా దేవుని నామము ప్రతి చోట ఘనపరచబడదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నన్ను ప్రేమించి, నన్ను ఇష్టపడి, నన్ను అడగకుండా నా కోసము పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి నా శాపాన్ని, నా పాపాన్ని తన భుజముల పైన మోసి సిలువలో ఆఖరి రక్తపు బొట్టు కారేంత వరకు కార్చి నన్ను కొన్నాడు. ఆయనకు నేను ఎలా బ్రతకాలి? ఆయన సన్నిధిలో నేను ఎలా నడవాలి? నామకార్థమైన భక్తి, నామకార్థమైన విశ్వాసముతో, నామకార్థమైన ప్రార్థనలతో నేను ముందుకు వెళ్ళితే దేవుని నోట నుండి నేను ఉమ్మివేయబడతాను. ఆయన నన్ను అడగకుండానే నన్ను ప్రేమించాడు. నన్ను అడగకుండానే పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు. నన్ను అడగకుండానే ఆయన నా రూపాన్ని పోలి ఈ లోకములో మనుషుడిగా జీవించాడు. నా స్థానములో నిలిచాడు. నా నిందలు భరించాడు. నా శాపాన్ని మోశాడు. నా పాపాన్ని తన రక్తముతో కడిగాడు. లోకములో ఎవ్వరికీ లేని భాగ్యాన్ని, ధన్యతను, రక్షణను నాకు ఇచ్చాడు. అంత త్యాగము చేసిన ఆ యేసయ్యను నేను సంతోషపరచాలా, బాధపరచాలా?
శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధము. శరీర స్వభావాలను నువ్వు మరిచిపోకుండా, శరీర కోరికలను చంపుకోకుండా, లోక నటనను ప్రేమిస్తూ లోక వ్యామోహాలలో ముందుకు వెళుతూ ఉంటే నీ మట్టి శరీరము మహిమ శరీరముగా మార్చబడలేదు, ఎత్తబడలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదొక మహిమ కలిగిన పరిచర్య, మహిమ కలిగిన సంఘము, మహిమ కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న స్థలము. అల్లా టప్పగా ఎవరు ఇక్కడికి రాకూడదు, ఆచారముగా ఎవరు ఇక్కడ కూర్చోకూడదు, ముసలమ్మ ముచ్చట్ల కోసము రాకూడదు. జీవము కలిగిన దేవుణ్ణి నేను చూడాలి, ఆయనను సంతోషపరచాలి. ఈ ఆరాధనలో నా పాట ద్వారాగా దేవుడు గణపరచబడాలి. నా ప్రార్థన ద్వారాగా నా కుటుంబానికి ఉన్న ప్రతి అడ్డు ఆటంకాలు కట్లన్నీ తెగిపోవాలి. అవి ఎప్పుడు తెగిపోతాయో తెలుసా? ఆత్మానుసారమైన మనస్సుతో మనము ప్రార్థించినప్పుడు, ఆత్మానుసారముగా మనము ప్రవర్తించినప్పుడు, ఆత్మానుసారముగా మనము ప్రతి పని చేసినప్పుడు. శరీర స్వభావముతో శరీర మనస్సుతో నువ్వు పని చేస్తే నువ్వు సనుగుతావు, నువ్వు గునుగుతావు, నువ్వు ప్రతిదానిని రీజన్ తీసి మాట్లాడుతావు. ఇది శరీర స్వభావము. ఆత్మ స్వభావం ఏందో తెలుసా? ఉదాహరణకు ఈ కుర్చీలో నేను కూర్చున్నాను, నాకేదో పని ఉంది, వెళ్ళిపోయాను. ఎవరన్నా వచ్చారనుకో, ఆ కుర్చీలో కూర్చున్నాను అనుకో, ఏ ఇది ఇంతకుముందు నేను కూర్చున్నాను కదా, నువ్వెట్లా కూర్చున్నావని అడగదు, కూర్చోనీలే అని వేరొక స్థలములో కూర్చుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా దేవుని ప్రజలారా, లోకము ఎంతో భయంకరమైనది, లోకము ఎంతో శాపముతో నిండి ఉన్నది, లోకము ఎంతో పాపముతో పట్టబడి ఉన్నది. అటువంటి బంధకాల నుండి నా యేసయ్య నన్ను విడిపించాడు, నా యేసయ్య నన్ను రక్షించుకున్నాడు, నా యేసయ్య నా కోసము ప్రాణత్యాగము చేశాడు, నా దోషక్రియలన్నిటినీ శిలువ రక్తము చేత పరిహరించాడు. అంత చేసిన దేవుణ్ణి ఆదివారం రోజు ఆయన కేటాయించలేనా? ఆదివారం రోజు కూడా సమయాన్నంతా దోచేస్తావు. నీదే మనస్సు, నీదే హృదయము, నీ ఏ ఆత్మ నీలో ఉంది? మళ్ళీ చదవండి ఆ వచనం ప్రియులారా. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచలేరు. దైవజనుడైన పౌలుకు రోమాలో ఉన్న ప్రజలను చూసి బాధ కలిగింది. చక్కటి మందిరం ఉంది, రోమీయులు కట్టించిన మందిరము. అక్కడ ప్రార్థనలు జరుగుతున్నవి, దేవుని ధర్మశాస్త్రము బోధించబడుతూ ఉంది. అయినను వీరు ఆత్మానుసారులు కాక శరీరానుసారులుగా బ్రతుకుతూ ఉన్నారు. శరీరానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని బిడ్డలమని వారిని వారే మోసము చేసుకుంటున్నారు. వారిని వారే సాతానుకు అప్పగించుకుంటున్నారు. వారిని వారే ఆశీర్వాదాన్ని కాళ్ళదన్నుకుంటున్నారని పౌలుకు బాధేసి చెప్పుతూ ఉన్నాడు. శరీరానుసారమైన ఏ మనిషి దేవుణ్ణి సంతోషపరచలేడు, దేవుణ్ణి ఘనపరచలేడు, దేవుణ్ణి మహిమపరచలేడు. ఆత్మానుసారముగా బ్రతికితే వాడు దేవుణ్ణి సంతోషపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియ దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, నీకు ఈ మాటలు చెంపన చెల్లు అనిపించినట్టుగా ఉండొచ్చు, గుండెల్లో గుణపంలాగా దిగొచ్చు. నాకు బాధ లేదు. క్రీస్తు న్యాయపీఠము ధవల సింహాసనము ఎదుట నిలబడినప్పుడు హెచ్చరిక చేయకపోతే అక్కడ దోషిగా నేను నిలబడాలి. నువ్వు చేస్తున్న తప్పును చెప్పకపోతే అక్కడ నీ పక్షమున నేను నిలవాలి. నీవు నేను ఒక దినముంది, క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడే దినముంటుంది. వారి వారి క్రియలకు దేవుడు ప్రతిఫలం ఇచ్చే రోజు ఒకటి ఉంటుంది. ఆ ధవల సింహాసనం ఎదుట ప్రభు నన్ను అడుగుతాడు, నా బిడ్డలకు తెలియకుండా వారేదో లోకానుసారముగా నడుస్తూ ఉన్నారు, మీరెందుకు హెచ్చరిక చేయలేదు? ఎందుకు లోక మమకారములో మీరు బంధించబడి వారిని బంధించారని దేవుడు ఖచ్చితంగా అడిగేతాడు మమ్మలను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన నిన్ను ప్రేమించాడు, ఇంకనూ ప్రేమిస్తూ ఉన్నాడు, ఇంకనూ ఇష్టపడుతూనే ఉన్నాడు, ఇంకనూ నీ వైపు ఆయన చేతులు చాపుతూనే ఉన్నాడు. నువ్వు ఎన్నాళ్ళ వరకు లోబడకుంటావు? లోబడని పిల్లలకు శ్రమ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఏమీ లేనప్పుడు స్థలము కావాలి దేవుడు అంటే స్థలమునిచ్చాడు. ఏమీ లేనప్పుడు మనకు మందిరం కట్టుకోవాలి ప్రభు అంటే దేవుడు మార్గాలు తెరిచాడు. పాపాత్ముల ద్వారాగా కాదు, పరిశుద్ధుల హృదయాలను ప్రేరేపించి పరిశుద్ధుల ధన సహాయముతో మందిరాన్ని దేవుడు కట్టించుకున్నాడు. హల్లెలూయా. సందా బుక్కులతో కట్టిన మందిరము కాదు ఇది. ఆయన కాళ్ళ దగ్గర కార్చిన ప్రతి కన్నీటి బొట్టును విలువ కట్టి ఇచ్చిన రూపాయతో కట్టిన మందిరము. ఇది ప్లే గ్రౌండ్ కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనక నా ప్రియ దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, దేవుని సంతోషపరిచే జీవితాన్ని నువ్వు జీవించు. దేవుని ఘనపరిచే భక్తి నువ్వు చేయి. దేవుని నామము నీ ద్వారాగా ప్రతి చోట గొప్పగా చెప్పుకునేటట్లుగా బ్రతుకు. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. దేవుని నామానికి మహిమ వస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక అన్యురాలండి, అన్యురాలు భర్త చనిపోతే తన దేశాన్ని విడిచింది, తన ప్రజల్ని విడిచింది, తన ఊరిని విడిచింది, తల్లిదండ్రులను కుటుంబాన్ని విడిచింది. అత్త కూడా, అమ్మా నేను ముసలిదానను, ఇప్పుడు పెళ్లి చేసుకొని నేను పిల్లల్ని కంటే వాడు పెద్ద అయ్యేదాకా నువ్వు ఉండలేవు, నువ్వు వెళ్ళి మరొకరిని పెళ్లి చేసుకొని నువ్వు సుఖముగా బ్రతుకు బిడ్డ అంటే ఆమె అంటది కదా, అమ్మా నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవుండు చోటనే నేనుంటాను, నిన్ను పాతి పెట్టిన చోటనే నన్ను పాతి పెట్టాలని ఆ యొక్క దృఢ సంకల్పముతో అత్తతో మాట్లాడినప్పుడు అత్త అనుకుంటుంది, నేనే ఏమను తప్పుగా అర్థం చేసుకున్నానని అనుకుంటుంది. బెత్లెహేముకు తిరిగి వస్తారు. బెత్లెహేముకు తిరిగి వచ్చినప్పుడు వారికి తినటానికి తిండి లేక పరిగెవేరుకుంటానని పొలములోనికి వెళ్ళి అత్తతో చెప్పినప్పుడు వెళ్ళమంటది. ఆమె వెళ్ళి బోయాజు పొలములో పరిగెవేరుకుంటుంది. బోయాజు పొలములో పరిగెవేరుకుంటుంటే ఆ బోయాజు వచ్చి ఆ పనోళ్ళను అడుగుతారు, ఈమె ఎవరంటే మోయాబు దేశము నుండి నయోమితో వచ్చిన స్త్రీ అన్నప్పుడు ఆ చూద్దాం ఆ మాట. రూతు రాసిన పుస్తకము, రూతు గ్రంథము 2వ అధ్యాయము 8వ వాక్యాన్ని.
2, అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో వేరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు. చాలు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. చూడండి, దేవుని దయ, దేవుని కరుణ, దేవుని యొక్క ప్రేమ బోయాజు ద్వారాగా రూతుకు దొరుకుతూ ఉంది. ఆ బోయాజు అంటూ ఉన్నాడు, బోయాజు దేవునికి యేసు క్రీస్తుకు సాదృశ్యముగా తీసుకో, రూతును సంఘానికి సాదృశ్యముగా తీసుకో, నువ్వు వేరొక పొలములోనికి వేరుకొనుటకు పోవద్దు. మనము వేరైనప్పుడే మనకు సమస్య వేరుపడుతుంది, మనము వేరైనప్పుడే శోధన వస్తుంది, మనము వేరైనప్పుడే సాతానుగాడు నిన్ను పట్టుకుంటాడు. బోయాజ్ అంటూ ఉన్నాడు, అమ్మా నా కుమారి, నువ్వు వేరొక పొలములో వేరుకొనవద్దు, ఈ పొలములోనే నిలకడగా ఉండుము, ఇక్కడనే ఏరుకో. హల్లెలూయా. ఒక అన్యురాలు జీవము కలిగిన దేవుని వైపు తిరిగితే దేవుని కృప ఎలాగుందో తెలుసా? భర్త చనిపోతే బోయాజును పెళ్లి చేసుకొని ఆ తర్వాత యేసు క్రీస్తు వంశావళి ఎక్కడి నుంచి వచ్చిందంటే బోయాజు రూతు. ఆశీర్వాదానికి వారసులవుటకు దేవుడు మనల్ని పిలిచాడు. లోకములో సన్నాసులుగా తిరగటానికి, దరిద్రములో బ్రతకటానికి, పేదరికములో జీవించటానికి ఆయన నిన్ను పిలవలే, ఆయన నిన్ను రక్షించలే. శ్రీమంతులుగా ఉండటానికి వేరొక పొలములోనికి నువ్వు వెళ్ళనే వెళ్ళకూడదు. నీ సంఘములో నువ్వు పెనుగులాడు, నీకిచ్చిన సంఘములో నువ్వు పోరాడు, నీకిచ్చిన సంఘములో నువ్వు అంటుకట్టబడి ఉండు, నువ్వు సంఘ నియమాలను పాటించు, సంఘ కట్టడలలో నువ్వు కట్టుబడి ఉండుము, సంఘ ఆచారాలలో నిమగ్నమై ఉండుము. దేవుడు నిన్ను అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. శరీరానుసారమైన మనసు నువ్వు అటురుకమంటది, ఇటురుకమంటది, అది చెయ్యమంటది, ఇది చెయ్యమంటది, అది కావాలంటది, ఇది కావాలంటది. ఆత్మానుసారమైన మనస్సు ప్రార్థన అంటే పట్టు పగ్గాలను తెంపుకొని పరిగెత్తుద్ది.
ఏ మనసు? శరీరానుసారమైన మనసు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. ఆత్మానుసారమైన మనస్సు ఆయనతో గడుపుట పరలోక అనుభవం. అన్నపానములు మాని దేవునితో ఉండుట పరలోక అనుభవం. అది ఆత్మానుసారమైనది. కాసేపు ఆకలైతుందని మొత్తుకుంటారు, కాస్త లేట్ అయితే. దేవునితో గడుపు, నీ తలెత్తబడుతుంది. దేవునితో మాట్లాడు, నిన్ను నా దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తాడు. ఆత్మీయులతో నువ్వు బంధాన్ని తెంచుకున్నావా, బ్రతుకు బస్టాండే. లేలియా, దేవునికి స్తోత్రం. ఆత్మీయులు అన్నీ చంపుకొని అన్నిటిని విడిచిపెట్టి దేవుని పని కోసము నిలబడతారు, దేవుని పరిచర్య కోసము నిలబడతారు, దేవుని సేవ కోసము సాగిపోతూ ఉంటారు. వాళ్ళ మాటను నువ్వు వినకపోతే నీకు దరిద్రమే. లేలుయా, దేవునికి స్తోత్రం. శరీరానుసారమైన మనసు దేవుణ్ణి సంతోషపరచదు, దేవుని నామానికి ఘనత తేదు. అలాగనే కిందికి చదివితే ఆత్మ లేనివాడు నా వాడు కాడు. ఆయన ఆత్మ నీలో ఉంటే నువ్వు దేవుని సంతోషపరుస్తావు. ఆత్మ లేనప్పుడు అల్లెలూయ స్తుతి మహిమ స్తోత్రం అన్నా ఏమీ లేదాడ. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునయ్యి ఉన్నది. చదువుతారా మాట? 8వ అధ్యాయంలో ఉంటుంది. ఆత్మానుసారమైన మనసు జీవమును నీతి సమాధానమా ఏదో అయి ఉంటుంది. చదవండి. ఏడా? చదవండి 5వ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఆ వచనం మళ్ళా చదవండి.
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. నీవు నేను ఆత్మానుసారముగా బ్రతికినట్లయితే, జీవించినట్లయితే, ఆత్మీయ యాత్ర నడిచినట్లయితే మన ఇంట్లో తప్పిపోయిన ప్రతి ఒక్కడు యేసు పాదముల దగ్గర వచ్చి పడతాడు. ఆమేన్, హల్లెలూయా. నేనే ఆత్మానుసారముగా నడవనప్పుడు నా బిడ్డ తప్పిపోతే ఎలా బ్రతుకుద్ది? నా భర్త పడిపోతే ఎలా లేస్తాడు? నా భార్య పడిపోతే ఎలాగ ప్రభు దగ్గరికి వస్తుంది? రోషము తెచ్చుకో క్రైస్తవుడా. శరీరానుసారమైన మనస్సు నీలో ఉన్నట్లయితే నీతో పాటు నీ ఇంటి వారందరూ మరణిస్తారు, పాతాళానికి వెళ్తారు. ఆత్మానుసారమైన జీవితాన్ని, యాత్రను నువ్వు కొనసాగిస్తూ ప్రభును సంతోషపరిచినట్లయితే నీ ఇంటిలో పడిపోయిన ప్రతి ఒక్కడు యేసు నామములో రక్షింపబడతాడు, నూతన పరచబడతాడు, నవీన స్వభావాన్ని ధరించుకుంటాడు. క్రీస్తుకు సాక్షిగా యేసు నామములో వాడు బ్రతుకుతాడు. నిరీక్షణ నీకుంటే. ఆమేన్, హల్లెలూయా. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. వాడు మాత్రమే దేవుని పనుల మీద మనసుంచగలుగుతాడు, దేవుని కార్యాల గురించి ఆలోచిస్తాడు, దేవుని సేవ కోసము పట్టించుకోగలుగుతాడు. సంఘ క్షేమాభివృద్ధి కోసము ఏది చెయ్యాలనే తపన, ఆరాటము, పోరాటము అంతరంగములో పెళ్ళు పెక్కుతూ ఉంటుంది ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ఈ వాక్యము నీతో మాట్లాడుతూ ఉంది. వాక్యమై ఉన్న దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. శరీరానుసారముగా ఉంటే ఈరోజు నీ శరీరానుసారమైన మనస్సును క్రీస్తు యేసు నామములో సమాధి చేసి ఆత్మానుసారమైన మనస్సు నాకు ఇయ్యయ్యా, నిలకడగలిగిన మనస్సు నాకు ఇయ్యయ్యా, నిబ్బరము కలిగిన మనస్సు నాకు ఇయ్యయ్యా, సమ్మతి కలిగిన మనస్సు నాకు ఇయ్యయ్యా, సాత్వికము కలిగిన మనస్సు నాకు ఇయ్యయ్యా, నీలో స్థిరత్వముగా నిలిచి నీ నామాన్ని స్తుతిస్తూ నిన్ను సంతోషపరిచే మనస్సు నాకు ఇయ్యయ్యని నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుడు నిన్ను అభిషేకిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి అట్టి మనస్సుతో నింపుతాడు. ఆమేన్, హల్లెలూయా.
శరీరానుసారమైన మనస్సుతో బ్రతికే ప్రతి క్రైస్తవుడు వాడు సమాధిలో పెట్టిన శవముతో సమానమని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. ఏ మనస్సుతో బ్రతుకుతున్నావో స్వపరిశీలన నిన్ను నువ్వు చేసుకో. ఏ మనసుతో జీవిస్తున్నావో నీవు ఆత్మ పరిశీలన చేసుకో. ఏ మనస్సుతో నువ్వు సంఘములో ఉన్నావో ఒక్కసారి మోకరించి ప్రభుని నువ్వు అడుగు. పరిశుద్ధాత్మ సహాయము నీకు అందించబడుతుంది. దేవుడు ఈ మాటలు మనకు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమెన్.